ఒకప్పట్లో చరిత్రలో బాలీవుడ్లో కొంతకాలం రాజేష్ కన్నా సూపర్ స్టార్గా ఉండేవాడు ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతున్నా కానీ ఆయన సూపర్ స్టార్ అనే భ్రమలో పెట్టారు ఆయన పక్కన జనం ఆయన్ని ఆయనని తర్వాత అమితాబ్ బచ్చన్ వచ్చాడు షోలో పెట్టాడు అద్భుతమైన సినిమాలు తీసి సూపర్ స్టార్ అయిపోయాడు ఇండియా మొత్తం అమితాబ్ బచ్చన్ పేరు ఎలుగుతున్నా కానీ రాజేష్ కన్నా ఏమనుకున్నాడు నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ అని బాధ ఉండేవాడు ఒక పదేళ్ల తర్వాత ఏందయ్యా నా దగ్గరికి ఎవరు జనం వస్తున్నారు సార్ మీరు పదేళ్ల ముందే మీరు సూపర్ స్టార్ పోయింది సార్ అమితాబ్ బచ్చన్ ఒక ఆయన వచ్చి సూపర్ స్టార్ అయిపోయాడు అని చెప్పుకుంటే అప్పుడు షాక్ తినాడు అట్లప్పుడు కేటీఆర్ గారు ఒక భ్రమలో ఉన్నాడు నేను కేసీఆర్ గారు అబ్బాయిని తెలంగాణ రాష్ట్రం మాది తెలంగాణ మేము సెంటిమెంట్ని మేమే కదా తగిలించుకొని మేమే దానికి పేటెంట్ తీసుకున్నాం కదా మాదే కదా నా దగ్గర రావట్లేదండి నా నమ్ముకున్న వాళ్ళందరూ ఏంది నా అనుకున్న వాళ్ళందరూ లైఫ్లో సెటిల్ ఏంది నాకు దూరం ఏంది మానక శోభ పొగడు కూడా ఆయనకు వచ్చిన కష్టం రాకూడదు పగోడికి కూడా కేటీఆర్కి వచ్చిన కష్టాలు రాకూడదని కోరుకుంటున్నా కోరుకుంటున్నాను ఎందుకంటే తను నమ్ముకున్న నాయకులందరూ నిన్ను చేదరించి వెళ్ళిపోతున్నారు నా అనుకున్న వాళ్ళు నాతో నా జీవితంలో ఉండాల్సిన వాళ్ళు అందరూ హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు పెళ్ళిళ్ళు చేసుకొని నీ తంటే ఎవడూ లేడు నీకు చెప్పుకోవడం లేదు నువ్వు రాజకీయ వారసత్వంగా రాజకీయ నాయకుడిగా డిజాస్టర్ టీఆర్ఎస్ పార్టీ కూడా రేపు బీఆర్ఎస్ పార్టీ మాకేమైనా మాకు ఏదైనా ప్రత్యర్థిగా ఏమైనా మాట్లాడటమే ఆశ్రయాల్సిందే హరీష్ రావు గారు ముందుకు వస్తున్నాడు హరీష్ రావు గారు మాకు మాకు ప్రత్యర్థిగా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి ఆయన సరిపోతున్నాడు మీరు దేనికి మీ పార్టీ నాయకులే మిమ్మల్ని మీరు దేనికి పనికిరారు దేనికి పనికిరాని దద్దమ్మని మీరు మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు పైగా మీరు ఎక్కడ సెక్స్ అయ్యారంటే ఒక మూడు వందలు రెండు వందలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళతో ప్రత్యేకంగా తిట్టేయటం వాళ్ళని తిట్టిం రేవంత్ రెడ్డి గారిని తిట్టి కాంగ్రెస్ వాళ్ళని తిట్టియటం కాంగ్రెస్ తప్పులు మీ దగ్గర ఒక మీ మున్సిపల్ మంత్రిగా ఉన్న మీ ఆధీనంలో ఉన్న ఒకటో రెండో మూడు ఐదో స్థాయిలో ఉన్న బాలకృష్ణ అనే వాడిని పట్టుకుంటేనే వెయ్యి కోట్లు రెండు వేలు కోట్లు దొరికినాయి మీ మన సో ఆయన ఏంది మన ఆయన ఆఫీసర్ పేరు మన అవుటరింగ్ రోడ్ మన కార్ రేసులు ఇచ్చిన ఆయన కారు మన అరవింద్ కుమార్ గారే డైరెక్ట్గా చెప్పాడు నువ్వు కేటీఆర్ గారు ఏమంటే నేను డబ్బులు ఇచ్చాను మీరు రాబోయే రోజుల్లో ఇంకా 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 కష్టాలు తెచ్చుకొని చేతు మీరు చేసిన పాపాలు కడుక్కోవటమే మీ జీవితం స్మాష్ అయిపోయింది ఈరోజు రాజకీయంగా మీరు భూస్థాపితం అయిపోయారు మీకు ఎప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు ఒక్క దగ్గర కూడా పోటీ చేసి అర్హత లేదు మీరు ఫోన్ చేస్తే క్యాండిడేట్లు పారిపోతున్నారు ఒక పదిహేడు స్థానాలకు ఎవ పేర్లు చెప్పండి సార్ మీరు పోటీ చేసేవాళ్ళు మా కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్క స్థానం నుంచి వంద మంది సీట్ల కోసం పోటీ చేస్తారు వంద మంది సీట్ల కోసం ట్రై చేస్తారు అది ఈరోజు మాకున్న పార్టీ మాకున్న పరిపాలన పైగా మీరు గొప్ప మాట అన్నారు మాకు ఆరు గ్యారంటీ లేదు మా గవర్నమెంట్ ఏడు గ్యారెంటీ వచ్చింది ఏడో గ్యారంటీ ఏందో చెప్తా స్వేచ్ఛ నిజాయితీగా మాట్లాడుకో ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు ఇది మహాత్మా గాంధీ ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ ఇండియా స్వేచ్ఛ ఇండిపెండెన్స్ లో మేము మాట్లాడుతున్నాం అని చెప్తున్నాం మీకు జవహర్లాల్ నెహ్రూ బలపరిచిన పార్లమెంటరీ డెమోక్రసీలో ఉన్నాం మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ సృష్టించిన సోవియట్ రిపబ్లిక్ అనే పదాన్ని మేము గౌరవిస్తాం అందరికంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద మా గౌరవం